జిందాబాద్ DYFI జిందాబాద్ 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 DYFI జిందాబాద్ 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 DYFI జిందాబాద్. వర్ధిల్లాలి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, వర్ధిల్లాలి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య. జయప్రదం చేయండి DYFI నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి DYFI నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి DYFI నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని. జిందాబాద్ జిందాబాద్ DYFI జిందాబాద్ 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 DYFI జిందాబాద్. వర్ధిల్లాలి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య. ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని ఏర్పాటు చేయాలి. లాంగ్
అయిపోయింది అయిపోయింది, ఒక నిమిషం.
జిందాబాద్ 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 DYFI జిందాబాద్.
ఇప్పుడు చెప్పేమో చెప్పు.
వర్ధిల్లాలి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య.
అయిపోయిందిలే చెప్పు. ఏమో ఏమో ఏమో
ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని. పోరాడతాం పోరాడతాం ఉక్కు పరిశ్రమ వచ్చే వరకు, పోరాడతాం పోరాడతాం ఉక్కు పరిశ్రమ వచ్చే వరకు, పోరాడతాం పోరాడతాం ఉక్కు పరిశ్రమ సాధించే వరకు.
ఉండు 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 ఒక నిమిషం ఉండు.
ఓకేనా? శివకుమార్, DYFI జిల్లా కార్యదర్శి. ప్రధానంగా DYFI ఆవిర్భావ దినోత్సవం నవంబర్ మూడవ తేదీన ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా Jammalamadugu పట్టణంలో కూడా ఈరోజు ముద్దునూరు రోడ్డులో DYFI స్తూపం వద్ద జెండా ఆవిష్కరించడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై పంజాబ్ రాష్ట్రంలోని లుధియానా గ్రామంలో DYFI అందరికీ విద్య అందరికీ ఉపాధి అనే లక్ష్యంతో ఏర్పాటై ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈరోజు నిరుద్యోగ సమస్యల కోసం సమరశీల పోరాటాలు సాగిస్తూ ఈరోజు ఎన్నో విజయాలు సాధించినటువంటి ఘనత ఈరోజు DYFIకి ఉంది. ఎందుకంటే ఈరోజు DYFI ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసి సాధించినటువంటి ఘనతలు ఉన్నాయి. ప్రతిపక్షంలో ఆ రోజు అధికారంలో రాకముందు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు దేశంలో అధికారంలోకి వస్తే ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి మోడీ గారు ఈ రోజు అధికారంలోకి వచ్చి మూడు దఫాలైనా కానీ ఈ రోజు ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. డిమానిటైజేషన్ పేరుతో ఈ రోజు ఎన్నో కోట్ల ఉద్యోగాలు ఈ రోజు పోయినటువంటి పరిస్థితి, చిన్న తరహా పరిశ్రమలు మూతపడినటువంటి పరిస్థితి. ఈ రోజు విభజన చట్టంలోని హామీ లేనటువంటి Cuddapah ఉక్కు పరిశ్రమ అయితేనేమి, రాయలసీమకు ప్యాకేజ్ అయితేనేమి, అదేవిధంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ ఇవేమి పట్టించుకోకుండా ఈ రోజు ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మోసం చేస్తున్నాడని చెప్పేసి చెప్తలుచుకున్నాం. అంతేకాకుండా కరువుతో వలసలతో ఈ రోజు అల్లాడుతున్నటువంటి రాయలసీమలో Cuddapah ఉక్కు పరిశ్రమ వస్తే చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఆ ఉక్కు పరిశ్రమ సాధించుకోవడం కోసం DYFI అనేక పోరాటాలు సాగించాం, భవిష్యత్తులో సాగిస్తాం. ఈ పోరాటంలో యువత పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధి కల్పన కోసం చేసేటువంటి పోరాటంలో రేపు రాబో రోజుల్లో DYFI పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించుకుంటుంది. ఆ కార్యాచరణలో భాగంగా యువత రావాలని చెప్పేసి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఎన్నికల హామీ.